Hi friends, welcome to మన Ratnam Competitive channel. DSC కి మూడు నెలలు ఉచిత కోచింగ్ ప్రారంభము అని చాలా స్పష్టంగా ప్రభుత్వము ఇంచుమించుగా రాష్ట్రంలో ప్రైవేటు కోచింగ్ సెంటర్లకు ఒక పద్దెనిమిది కోచింగ్ సెంటర్లకైతే కనుక మూడు నెలల కాలానికి ఇక్కడ వారికి కోచింగ్ అయితే కనుక అనుమతులు ఇచ్చి క్లాసులు అనేది అధ్యాపకుల చేత చెప్పించడానికి, అంటే ఆన్లైన్ క్లాసులకు సంబంధించి అయితే కనుక ఇవ్వడం జరిగింది. మరి మనకి వస్తున్న వార్తలేంటి, ఇది అన్ని రకాల న్యూస్ పేపర్లోనూ వచ్చింది. దయచేసి మీరు నిజాలు ఇప్పటికైనా మీరు తెలుసుకోండి, తప్పేం కాదు కదా. మరి అదేంటి సార్, ముఖ్యమంత్రి గారు కానీ, మంత్రి గారు కానీ, సో అలాగే ప్రముఖ ఎమ్మెల్సీ గారు కానీ, నిమ్మల రామానాయుడు గారు కానీ, వీరందరూ నలభై ఐదు నుంచి యాభై రోజుల్లో మరి నోటిఫికేషన్ ప్రక్రియ ముగుస్తుంది అని చెప్తున్నారు. జూన్ పన్నెండు నాటికి, అంటే కొత్త విద్యా సంవత్సరం తెరిచే నాటికి మీ చేతుల్లో నియామక పత్రాలు ఉంటాయి, ఈ ప్రక్రియ పూర్తయిపోతుంది అని చెబుతున్నారు, అంటా ఉన్నారు. ఇక్కడ మరికొంతమంది అండి సోషల్ మీడియాలో ప్రముఖులు, వారు హైదరాబాదు కావచ్చు, అవనిగడ్డ కావచ్చు, లేదంటే మరి వీళ్ళు ఏ రకమైనటువంటి వార్తలు, లేదంటే మరి వీళ్ళు ఏదైనా మరే ఇతర ఆశించి చేస్తున్నారో తెలియట్లే. కానీ ఇప్పటికీ DSC అభ్యర్థులకు అర్థం కావట్లేదా? ఓకే, మూడు నెలలు ఇవ్వట్లేదు, రెండు నెలలే ఇస్తున్నాం, లేదు కోచింగు ఇక్కడ DSC నోటిఫికేషన్ అయిపోయే వరకు అని చెప్పొచ్చుగా, తప్పేమి కాదు, అవునా కాదు? మీరు ఆలోచన చేసుకోండి. DSC నోటిఫికేషన్ అయిపోతుంది నలభై ఐదు రోజులకి అన్నారనుకో, ఇప్పుడు మీరు చెబుతున్నారు అప్పటి వరకే ఇస్తాం, మూడు నెలలు కాదు అంటే ఇక్కడ మరి ప్రజాధనము అనేది ఏ విధంగా జరుగుతుంది అన్నది ఒక క్వశ్చన్ వస్తుంది. మీకు అర్థమైందా? ప్రజాధనము అనేది ఎలా వెళ్తుంది, మనం కట్టే ట్యాక్సులు అవి జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఒకవైపునేమో మూడు నెలలు, లేదండి మూడు నెలలు అనేది తప్పు, మేము ఇచ్చింది కేవలం నలభై ఐదు రోజులకి రెండు నెలలకి ఇచ్చామని చెప్పమనండి. ఇక్కడేమో మనకి పేపర్లేనేమో మూడు నెలలకి, సో వారు చెప్పేటువంటి విధానాలేమో మూడు నెలలకని. అంటే జరిగే పరిస్థితి ఏంటి, ఒకవైపునేమో నలభై ఐదు రోజులు, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ? మీరు ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు DSC ఉచిత శిక్షణ తరగతులు ప్రారంభం, మూడు నెలల పాటు కొనసాగుతున్నటువంటి తరగతులు, రెసిడెన్షియల్ విధానంలోనే బోధ, ప్రభుత్వ స్టడీ సర్కిల్లో మహిళలకు ప్రత్యేకం, తరగతుల నిర్వహణపై అభ్యర్థుల హర్షం, మే మొదటి వారంలో DSC నోటిఫికేషన్ విడుదల. మే మొదటి వారంలో DSC ఇచ్చేసి, ఓకే మీరే గుర్తుపెట్టుకోండి, మే నెల మొదటి వారంలో DSC ఇచ్చేసి నే మే నెల పది వరకు ఇచ్చేసి, సో కొంతమంది ఏదో రకరకాలుగా చెబుతున్నారు పది రోజుల్లోనే కంప్లీట్ అయిపోతుంది, మే నెలలోనే ఎగ్జామ్స్ పెట్టేస్తారు, జూన్ నెలలో రిజల్ట్ ఇచ్చేస్తారు. ఏంటిది ఇది? ఏ విధమైనటువంటి మీరు మీరు అర్థం చేసుకుంటారండి. నాకేమో వాట్సాప్లో రకరకాల, నేను ఒకటేనండి, నేను DSC అభ్యర్థులకు నేను ఎప్పటికప్పుడు కూడా సన్నద్ధం చేస్తూ వాళ్ళని చక్కగా చదివిస్తూ టెట్ అభ్యర్థులకు భరోసా ఇస్తూ ప్రతి విషయాన్ని కూడా నేను మీకు ముందుకు వెళ్తున్నాను. దయచేసి ఇప్పటికైనా మీరు వాస్తవ పరిస్థితులు, వాస్తవ విషయాలు మీరు అర్థం చేసుకోండి. ఎంతలో జెన్యున్గా అంటే ఏంటి సార్ మాకేం అర్థం కావట్లేదు, చాలా వరకు మాకు మైండ్ పని చేయట్లేదు అంటున్నారు. సో నేనైతే కనుక ఒక విషయం చెప్తున్నానండి, చదువుకునే వాళ్ళు చదవండి దయచేసి. అసలు ఏం జరుగుతుంది ఏంటి అంత ఇప్పుడు చూస్తున్నారు. ఆర్డినెన్స్ రాలా, ఆర్డినెన్స్ రెండు రోజులు మూడు రోజులు అంటున్నారు, వారం అంటున్నారు. సో అసలు ఏంటి పరిస్థితి అనేది అందరికీ కూడా ఒక రకమైనటువంటి మైండ్ అంతా పనిచేయకుండా పాడైపోతుంది. ఇది మాత్రం వాస్తవం అండి. సో మీరు ఎవ్వరేమి చెప్పినా దయచేసి మీరు పట్టించుకోకుండా, నేనైతే కనుక ఒకటే చెప్తున్నా, మీరు ముందు సిలబస్ను పెట్టుకుని చక్క పుస్తకాలు పెట్టుకుని చదవండి. నా బ్యాచ్లో ఎప్పుడు రోజు పెడుతున్నానండి, ప్రాక్టీస్ డైలీ ఉంటుంది. నేను మీకు చెబుతున్నా సార్, నేను హౌస్ వైఫ్ని లేదంటే చిన్న ఉద్యోగం చేసుకునే వాళ్ళని. మీరు ఉద్యోగం చేసుకుంటే హౌస్ వైఫ్ అయితే ఓకే, నాలుగు గంటలు ఐదు గంటలు ఈ రత్నం సార్కి ఇచ్చి మీరు చదవగలుగుతున్నారు అనుకుంటే కనుక మీరు జాయిన్ అవ్వచ్చు. నేను చెప్తున్నానండి, నేను DSC నోటిఫికేషన్ కట్టుబడి ఉన్నా. DSC అయిపోయే వరకు ఇస్తా. DSC అయిపోయిన తర్వాత నువ్వు వెరిఫికేషన్ వెళ్ళే వరకు కూడా నేనే చక్కగా అన్ని విషయాలను కూడా జాగ్రత్తగా నీకు గైడ్ చేస్తూ ఉంటాను. మీరు ఒకవేళ మన బ్యాచ్లో జాయిన్ అవ్వాలనుకుంటే నేను చెప్తున్నానండి, దాదాపుగా సెవెంటీ థౌజండ్ అబవ్ ప్రాక్టీస్ ఉంటుందండి. బిట్స్ అయితే కనుక టెక్స్ట్ పుస్తకంలో ప్రతి లైను పెడతాను. ఒకటికి మూడు సార్లు పైగా కంప్లీట్ చేయాలని ఉద్దేశం. ప్రాక్టీస్ మెటీరియల్ తీసుకుని వాట్సాప్లో జాయిన్ అవ్వాలి.